కామన్ మ్యాన్స్‌గా ఎంట్రీ ఇచ్చిన కామనర్స్ కాస్త ఇప్పుడు బిగ్ బాస్ హౌస్‌లోకి వెళ్ళిన తర్వాత సెలబ్రిటీలుగా అయిపోయామంటూ నానా మాటల్లో మాట్లాడుతున్నారు. అంతేకాకుండా వాళ్ళ బిహేవియర్ చూస్తుంటే చిరాకు కూడా వస్తుందంటూ బయట నెటిజన్స్ అయితే అంటున్నారు. ఇక విషయం పక్కన పెడితే ఈరోజు వీకెండ్ కావడంతో హౌస్‌లో నాగార్జున గారు కూడా కంటెస్టెంట్స్‌ని చడా తిట్టేశారనే చెప్పాలి. ముఖ్యంగా ప్రియాని లేపి, ప్రియా నీ పద్ధతి ఏంటో అసలు నాకు అర్థం కావట్లేదు. అయినా నువ్వు కామనర్‌గా వచ్చావా? లేకపోతే ఇక్కడ సెలబ్రిటీగా కొనసాగుతున్నావా అని అడిగేసరికి, నేను కామనర్‌గానే వచ్చాను సార్. సెలబ్రిటీగా నేను ఎప్పుడూ ఇక్కడ ఉండలేదంటే, సరే అమ్మా నీ మరి నువ్వు ఎందుకు మాట్లాడితే ఒక ట్యాగ్ లైన్ తీసి మాట్లాడుతున్నావు అంటే, ఏంటి సార్ అది అంటే, నేను చెప్పే కన్నా కూడా నీకు వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైనా కలర్స్ టాస్క్ జరిగిందో అప్పుడు భరణి, ఇమాన్యుయల్ ఇద్దరు డెమాన్ పవన్ని టార్గెట్ చేయడంతో ఓహో గ్రూపిజమా, ఇది కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని గొంతు చించుకుని మాట్లాడిన మాటలు వీడియో వేసి మరి హోస్ట్ నాగార్జున ప్రియాకి క్లాస్ స్పీకర్ అనే చెప్పాలి. ప్రియా నీకు ఒక విషయం చెప్తాను. బిగ్ బాస్ సీజన్ నైన్లో కామనర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. మా దృష్టిలో అందరూ సమానమే. నువ్వు కానీ ఆ ట్యాగ్ లైన్ తీసి వాడావనుకో ఇంకొకసారి బాగుండదు. నిజంగా చెప్పాలి అంటే కామనర్స్గానే ఉన్నవారు మీరే ఓనర్స్ అయ్యారు. ఓనర్స్ నుంచి ఏదో అంతా మీద అన్నట్లు బిల్డప్ ఇస్తున్నారు. ఏదేమైనా సరే ప్రియా నీ పద్ధతిని మార్చుకో. పైగా నీ ఆట కూడా పెద్దగా ఈ వారం కనిపించలేదంటూ నాగార్జున గారు లే చాలా ఫా వాళ్ళ మీద చాలా వైలెంట్గా అయితే రియాక్ట్ అయ్యారు. ప్రియాకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకున్నారని చెప్పాలి. మరి మీరేమనుకుంటున్నారు ప్రియా విషయంలో? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.